ఎల్లో మీడియా బురద జల్లుతోంది. ఈ తెలుగుదేశం మీడియా రాష్ట్రం, రాష్ట్ర ప్రయోజనాలు అన్నీ కూడా పక్కన పెట్టి ys jagan పై బకెట్ల కొద్దీ బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారు. ఏపీ ప్రజలు ఏమిటి తప్పు, ఏమిటి ఒప్పు అని తెలుసుకోలేని పరిస్థితిలో తిమ్మిని బమ్మిని చేస్తున్నారు. ఏపీ, ఒడిశా, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలు సోలార్ ఎనర్జీని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన solar energy corporation of India నుంచి సోలార్ పవర్ ను కొనుగోలు చేయాలని నిర్ణయించాయి. ఈ క్రమంలోనే ఏపీలో జగన్ ప్రభుత్వం రెండు పాయింట్ తొమ్మిది సున్నా పైసలకు సోలార్ పవర్ ను కొనుగోలు చేసింది. అసలు పీక్ స్టేజ్ లో దేశంలో కరెంటు యూనిట్ కు పదిహేను రూపాయల వరకు కొంటున్న పరిస్థితి. కానీ జగన్ ప్రభుత్వం అత్యంత చీప్ గా వచ్చి రెండు పాయింట్ తొమ్మిది సున్నా పైసలకే కొంటుంది. అదే కేంద్రం నుంచి అంటే ప్రజల సొమ్మును ఎంతలా కాపాడుతుందో అర్థం చేసుకోవచ్చు. మార్కెట్లో ఒక్క రూపాయికి దొరికితే జగన్ ప్రభుత్వం రెండు పాయింట్ తొమ్మిది సున్నాకి కొంటే దగా చేసినట్టు. కానీ ఐదు రూపాయలకు ప్రస్తుతం మార్కెట్లో యూనిట్ కరెంటు దొరుకుతున్న సమయంలో గౌతమ్ అదానీ నేతృత్వంలోని కరెంటు కేంద్రాల నుంచి కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తున్న విద్యుత్తు కొంటున్న జగన్ ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కానీ ఇది అదానీ నుంచి లంచం తీసుకుని కొంటున్నారని ఎల్లో మీడియా బురద చల్లుతోంది. చంద్రబాబుకు డప్పు కొడుతూ జగన్ను ప్రజల్లో విలన్ను చేసేలా రాతలు రాస్తోంది. దమ్ముంటే మోదీ అదానీలపై విచారణకు చంద్రబాబు ప్రభుత్వం ఆదేశించవచ్చు కదా అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు.